అందరికీ నమస్కారం. శ్రావణ పుత్రద ఏకాదశి ఎప్పుడు? సంతానం లేని వారికి సంతానం ఇచ్చే పుత్రద ఏకాదశి ఇదే. వీడియో చూసేవారు ప్లీజ్ లైక్ ఇవ్వండి. హిందూ మతంలో ప్రతి ఉపవాసానికి దాని సొంత ప్రాముఖ్యత ఉంది. ఏకాదశి ఉపవాసం శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడింది. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని శ్రావణ పుత్రద ఏకాదశి అంటారు. పుత్రద ఏకాదశి ఉపవాసం సంవత్సరానికి 2 సార్లు వస్తుంది. శ్రావణ మాసంలో మొదటిది, పుష్యమాసంలో రెండవది. ఈ రెండు ఏకాదశి ఉపవాసాలు సంతానం కోసం ఆచరిస్తారు. 2025 సంవత్సరంలో శ్రావణ పుత్రద ఏకాదశి ఎప్పుడు జరుపుకోవాలి? ఈ ఏకాదశి ప్రాముఖ్యత, పూజా విధి గురించి తెలుసుకోండి. శ్రావణ పుత్రద ఏకాదశి 2025 తిథి. ఏకాదశి తిథి ఆగస్టు 4 ఉదయం 11:41 ప్రారంభమవుతుంది. ఏకాదశి తిథి ఆగస్టు 5 మధ్యాహ్నం 1:12 ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం పుత్రద ఏకాదశి ఉపవాసం ఆగస్టు 5 మంగళవారం నాడు పాటించబడుతుంది. పుత్రద ఏకాదశి ప్రాముఖ్యత. జీవితంలో పుత్ర ఆనందం లభించని దంపతులు చాలా బాధపడతారు. పుత్ర ఆనందం పొందడానికి పుత్ర ఏకాదశి ఉపవాసం ఆచరిస్తారు. పుత్ర ఏకాదశి ఉపవాసం కుమారుడు లేని దంపతులకు చాలా ముఖ్యం. సంతానం లేని దంపతులు పుత్ర ఏకాదశి ఉపవాసం ఆచరించి కొడుకును పొందవచ్చు. అలాగే సంతానం కూడా కలుగుతుంది. ఈ ఉపవాసం పాటించడం ద్వారా ప్రతి కోరిక నెరవేరబడుతుంది, మోక్షం కూడా లభిస్తుంది. పుత్రద ఏకాదశి 2025 పూజా విధి. ఈ రోజున బ్రహ్మ ముహూర్తంలో మేల్కొని స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించండి. ఇంట్లోని పూజా స్థలాన్ని శుభ్రం చేసి గంగాజలాన్ని చల్లి శుద్ధి చేయండి. విష్ణువు విగ్రహం లేదా చిత్రపటాన్ని ప్రతిష్ఠించండి. స్టూల్ మీద పసుపు లేదా ఎరుపు రంగు వస్త్రాన్ని పరచండి. శ్రీ మహావిష్ణువుకు గంగాజలం పంచామృతంతో స్నానం చేయించండి. పసుపు, గంధం, పువ్వులు, పూలమాల, తులసి దళాలను సమర్పించండి. నెయ్యి దీపం వెలిగించి విష్ణువుకు పండ్లు, స్వీట్లను సమర్పించండి. విష్ణు చాలీసా పఠించి చివరిగా హారతి ఇవ్వండి. తెలుసుకున్నారు కదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.